ఒక్కసారి అటు చూడండి, మైసిగండికి అయితే వచ్చేసినాం.
మా గండి మైసమ్మ మైసిగండి మైసమ్మ
మగల్ల తల్లివి నీవే మైసమ్మ మా గండి మైసమ్మ.
Stop. Rewind and take.
మళ్ళీ ఇప్పుడు దొరికాడు కదా, మా ఇద్దరం కలిసి ఉందామని చెప్పి.
కాజల్ మోడలా?
Love you too.
చెల్లెని నమ్ముకుంటే ఎన్ని పేపర్లు మొత్తం అమ్ముకోవాలి.
సో ఈరోజు
సన్నీ లియోన్.
చెప్తున్నా, కొంతమంది అజ్జు ఫ్లర్టింగ్ చేస్తారంటారు కదా, ఈయన తర్వాతే నేను.
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు ఆటగాడు.
నువ్వు హార్ట్లెస్సా? నువ్వు హార్ట్లెస్సా?
అందుకే ఇగో ఇక్కడ వీళ్ళు హార్ట్స్ తెలుసుకోవడానికి వచ్చిన.
బా
మంచి అబ్బాయి రావాలి నాకు.
నేను మంచి అబ్బాయిని మాట్లాడుతున్నా. మీరేనా ఇందాక మంచి అబ్బాయి కావాలన్నారు? హాయ్
హాయ్ రే హాయ్ జాం పండు రోయ్ కళ్ళ
ఆటగత్తే
గ్రౌండ్ లో ఆడినప్పుడల్లా నేను కమ్మన్ కమ్మన్ అని ఎంకరేజ్.
ఆటగత్తే ఆటగత్తే.
వేరే వాడికి మమ్మీలా ఉన్నావు నిజమే. అవును మరి.
తేల్ని కన్న తల్లి.
తాగుదాం
తాగుదాం తాగుదాం తాగుదాం తాగుదాం.
మందు తాగుదాం ఊగుదాం.
Well, hey guys, welcome to the channel. Welcome back guys. So ఈ రోజు వీడియో ఏంటంటే మేము మైసిగండికి అయితే పోతున్నాం. సో మైసిగండికి ఎందుకు పోతున్నాం తెలుసా మీకు?
మంచి స్టఫ్ కోసం,
ఆ తర్వాత కూడా
కళ్ళు కళ్ళు కోసం.
అదంతా కాదు, మా కోమలి చెల్లి మా కోమలి చెల్లి ఏమడిగింది అంటే లైక్ ఏమడిగింది చెప్పే నార్మల్
కెమెరా చూడు.
దేవుని ప్రసాదం.
దేవుని ప్రసాదం.
ఇప్పుడు వీడియో ఆన్ చేసినామని లోపలికి వెళ్ళి బొట్లు పెట్టుకొచ్చింది.
ఎందుకంటే డెవోషనల్ ఈ రోజు?
ఇంకా గుడికే పోలేదు.
కొంతమంది ఈ రోజు పొద్దుగా లేసి స్నానం చేసి, నేను స్నానం చేయకుండా వచ్చి అలా ఇట్లా ముట్టితే వద్దు ఓమో అయ్యో పెద్ద పెద్ద స్టార్ట్లు.
స్నానం చేయకుండా స్నానం చేసిన వాళ్ళని ముట్టొద్దు.
ఇగో మీరు రోజు స్నానాలు చేయాలి, అర్థమైందా? ఏదో ఒక రోజు చేసి కొందరు ఉంటారు స్నానం అంటేనే భయపడతారు.
గుడిలో కంటేనే స్నానం వేసుకోవాలి కూడా లేకపోతే స్నానం
సరే చెప్పాను గుడికి ఎందుకు పోతున్నావు నువ్వేమన్నా?
తేడాగా ఉన్నాను, దేవుడి నా బాగా చెప్పుకుందామని చెప్పి.
సాంప్రదాయిని సుప్పిని
చూసినావా? మీరు లవర్స్ అయినా హస్బెండ్స్ అయినా, మీరు ఊరికే హస్బెండ్ హస్బెండ్ అనుకుంటారు. చెప్పు.
వాళ్ళు అంటే చాలా మిస్ అయిపోయాడు కదా, సో మళ్ళీ ఇప్పుడు దొరికాడు కదా, మా ఇద్దరం కలిసి ఉందామని చెప్పి.
Okay okay crazy.
అయినా అందరికి నేనే అన్నం బాగున్నాను కదా.
అర్థం కాలే, అర్థం కాలే.
ఇదే కాజల్ అనుకుంటే మరి నా ఉన్నా.
ఏ ఆగో ప్లీజ్ ప్లీజ్ ఒకసారి ఇట్రా, నలుగురు ఇటు రాని. ఆగో చెప్పు చెప్పు చెప్పు. నువ్వు చెప్పేవి, నువ్వు చెప్పేవి.
కాజల్.
కాజల్ మోడలా?
I love you.
Love you too.
అరే నువ్వు వేసుకోరా, ఏం వేసుకో?
అగర్వాల్.
ఓకే నువ్వు?
నువ్వు చెప్పే.
ఓ నువ్వు? ఇదైతే అస్సలు నమ్మ. నువ్వు?
ఏ మళ్ళీ చెప్తా.
ఏ చెప్పు చెప్పు. రష్మిక మందన. అయ్యో అయ్యో దేవుడా.
సన్నీ లియోని.
కాజల్ వాళ్ళ చెల్లిని.
సరేనా, మీకు ఈరోజు స్పెషల్ క్యారెక్టర్. అయ్యో ఈయన మా అదేమో జామే ఎంతమంది తెలుసు? నిజం చెప్తున్నా, కొంతమంది అజ్జు ఫ్లట్టింగ్ చేస్తారంటారు కదా, ఈయన తర్వాతే నేను.
స్టార్ ని ఇక్కడ పెట్టుకొని ఫ్యామిలీ స్టార్ అని అక్కడ తీస్తే ఎట్లా చెప్పు?
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు, ఆటగాడు.
అజ్జు తర్వాతనే అజ్జు వీడియోస్ చూసా నేను నేర్చుకున్నా, నేను కూడా ఛానల్ పెట్టుకున్నా.
పులిహోరలో పులి ఉండాలి.
లేదు, నా ఫ్రెండ్ వచ్చింది.
ఫ్రెండ్ కాదు,
ఫ్రెండ్.
నువ్వు చూడు.
సరే ఎవరు నమ్మలేను నేను, మంచి బేబీ, కానీ ఎవరు మంచిగా ఉండరు.
ఈ చెల్లిని నమ్ము, నిన్ను బాగా చూసుకుంటుంది కష్టం లేకుండా.
చెల్లెని నమ్ముకుంటే ఎన్ని పేపర్లు మొత్తం అమ్ముకోవాలి.
సో ఈరోజు చెప్పట్లేదే.
కరోనా ఉందంటే కానీ నీలా కరువులో ఉన్నావు.
ఎందుకు మనకి
కరువులో ఉన్న వారికి అమ్మేం లేదు.
యాక్చువల్గా నా పిల్లలు కూడా వస్తున్నారు.
సో బేసిక్ గా గైస్ ఈరోజు మైసిగండ లైక్ మైసిగండి పోతున్నాం కదా, ఆడ పూజ వరకు ఓకే. పూజ మీకు ఏమైనా కావాలా? ఏం కావాలి?
నేను మా కూతురు ఓరియా.
కల్లా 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 తాగుబోతు
కళ్ళు కళ్ళు తాగాలి. కళ్ళు మైసిగండికి దర్శనం అయిపోయాక
తాగుదాం తాగుదాం తాగుదాం
నా ఓరియా కూడా తాగుతది.
సరే guys, let's go.
So guys ఇంకా 22 కిలోమీటర్స్ ఉన్నాయి. మా బాయ్
గో బడీస్, కళ్ళు వెయిటింగ్.
ఇది ఫస్ట్ తెలుగు నేర్చుకో.
ఎవరు?
ఇసుకు దెంగేస్తుంది.
ఇంకా 20 కిలోమీటర్స్ ఉంది అని చెప్పాలి.
చూడు బేబీ.
నేను ముందు
బేబీ అంటే భయపడతామా? మా అన్న మాకే సపోర్ట్ చేస్తాడు. మా
ఇగో మీ బేబీ అన్న ఏమన్నా ముందు నేను చూడాలి, ఇంకా నేను చూడలేను. Sorry, I can't help you please.
Komali నువ్వు మాట్లాడవా?
కోమలి నీకు సపోర్ట్ చేస్తుంది పండు.
నిద్ర వస్తుందండి, కొంచెం ఫాస్ట్ గా వెళ్ళండి.
సరేనండి కాజల్ మోడల్. ఓకే.
వీళ్ళ బాయ్ ఫ్రెండ్ వేరే కాదు వేరే అమ్మాయితో జంప్ అంటా మరి.
ముఖం మొటలా పెట్టింది.
అట్లా అట్లా
ఆడ మగవాడు కొజ్జోడు అవుతాడు అప్పుడు నాకు చేస్తాడు.
అయ్యో
తేల్ని కన్న తల్లి చెల్లి.
అరే మధు, నువ్వు కంపల్సరీ చూడాలిరా. పెద్ద పెద్ద మాటలు బేబీ. సరే గానీ నువ్వు మంచోడు.
మధు నా ఫ్రెండ్, వాడిని ఏమని అంటే బాగుంది.
I'm definitely I'm good boy baby, చాలా మంచి.
వీడు మధ్యలో వీడు హడావిడి ఏందో నాకు అర్థమే కాదు.
పేరేం పేరు?
కాజల్.
నా ఇన్స్టా ఐడి వచ్చేసి డేంజరస్ క్యూటీ, ఓకేనా?
అమ్మో వామ్మో,
ప్రమోషన్ చేసుకుంటే
డేంజర్ కాదు, డేంజరస్ అంది బాగుంది, డేంజరస్ క్యూటీ ఏంది?
డేంజర్ గా ఉంటది.
అంటే డేంజర్ డేంజర్ ఉంటే క్యూట్ ఉంటుంది, కానీ రెండింటిలో ఏదో ఒకటి పెట్టుకో, ఎందుకంటే నీ క్యూటెస్ పక్కన తీసే డేంజర్ కూడా బాగుంది.
గా ఉంటే క్యూట్.
అదే నోరు తెరవమ్మా.
అమ్మని నెంగి బొమ్మలు చేస్తారు రెండు.
అమ్మ దగ్గర బొమ్మలు చేసా.
బొమ్మలు.
కాజల్ రెండు వాడదు.
నేను కోమలి చాలా మంచిది అనుకున్నా కానీ చాలా బూతులు మాట్లాడేస్తుంది. ఛీ, నాకు వద్దు ఇట్లా.
ఏ మనతోని చాలా
నేనే చాలా మంచిదాన్ని, ఓకే? ఎప్పుడు నేను బూతులు ఆడలేను, అసలు నాకు బూతులే తెలియదు.
అసలు సుమిత్ర కావేరి వాళ్ళు బూతులే
అన్నా, నేను ఎప్పుడైనా మాట్లాడానా bad words?
మేము ఎలాంటి వాళ్ళమో ఇది నేర్పిస్తుంది వచ్చి మాకు.
మాకే కాదు మన వాళ్ళకు కూడా తెలుసు.
బూత్ అంటే కావేరి, కావేరి అంటే బూతు.
నువ్వు నా మీద ఏడుస్తావేంటి ఊరికే?
బూతులు రావంటున్నావు.
ఈ ఆడోళ్ళు ఒక దగ్గర ఉంటే ఇట్టనే. సో అందుకే జల్దీ బాయ్ ఫ్రెండ్ సెట్ చేసుకుని వాటితో సైడ్ అయిపోరు నాలాగా. చెప్పమ్మా తల్లి.
గోల, ముద్దుల గోల, ఇవే గోల.
నీదేం గోల చెప్పే?
సో ఇప్పుడు ఈ నేచర్ చూస్తుంటే, ఆ క్లౌడ్స్ చూస్తుంటే, ఆ మేఘాలను చూస్తుంటే ఒక సాంగ్ ఏమని చెప్పండి అందరూ.
Nature గాలి వస్తుందా?
మేఘాలు లేకున్నా
నా పైన ఈ వాన
రాగాలు తీసే నీ వల్లేనా.
మూతి ఎందుకు వంకర పోతుంది?
సరే పోదాం పాండి.
ఒక్కసారి అటు చూడండి, మైసిగండికి అయితే వచ్చేసినాం.
మా గండి మైసమ్మ, మైసి గండి మైసమ్మ.
తప్పులన్నీ పోగొట్టుకోనికి గుడికి వచ్చి.
అంటే నువ్వు జీవితంలో తప్పు చేసినావు.
జీవితాంతం తప్పులే చేస్తావు.
ఆ తప్పు ఏంటో కాదు, వీడిని చూడడమే.
తప్పేం కాదే, దీన్ని దాన్ని నువ్వు దోశ చేసుకోవడం తప్పే నీ జీవితంలో, అర్థమవుతుందా? అరే ఇది ఇది పాము.
ఇదో పెద్ద లుచ్చాది. నిజమమ్మ, అమ్మ సారీ, వీళ్ళు దొరకడం నాది దురదృష్టం.
ఇది పాము అనుకున్నా, ఇది ముంగేసే, ఇది ముంగేసే.
ఇద్దరు ముంగిసే.
నా కాపురాల చిచ్చులు పెడతారు వీళ్ళు.
ఇద్దరు ముంగిసే.
ఇగో, ఇంకొక ముంగేసి వచ్చింది.
నేనే చెల్లి, నిజమైన చెల్లిని.
అట్లా గట్టి కొట్టకే. నీ కండల బలానికి నేను బలహీన.
చెల్లి, మేము డూప్లికేట్ చెల్లా మరి.
ఓ, ఏంది అది?
తర్వాత మీరు.
అది నిన్నగా మొన్న వచ్చి నా తర్వాత అంటుంది, మీరేం మాట్లాడరు?
నీకు ఉండాలి బ్రో అదంతా.
దానికి ముందు మేము రాలే.
మాట్లాడదాం.
గుడికి వచ్చినామయ్యా.
ఏమైంది?
నాకు డౌట్.
గుళ్ళకి పోరా మీరుగా?
కాదు, జాంబీ అని
కాదు.
మీ సరసరి
చెప్పు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
కార్లో కూర్చుంటే నేను మీరు పోరు గుళ్ళకి.
నార్మల్ చాలా పేర్లు ఉంటాయి కదా, నువ్వు జాంబీ అని ఎందుకు పెట్టుకున్నావు చెప్పు?
ఇత్తనాలు మొలుస్తాయి కాబట్టి.
ఇత్తనాలు అంటే ఏమి ఇత్తనాలు రా?
జాంబీస్ కి ఎమోషన్స్ ఉండమా, అందుకని పెట్టుకున్నా.
లేదు లేదు, సచ్చినా బతుకుతారు కదా అందుకని పెట్టుకోండి.
బేసిక్గా
సచ్చిన బతుకుతారు కాదే, సచ్చిన వాళ్ళే జాంబీస్ అంటారు. వాటికి ప్రాణం లేదు.
బాయ్ జాంబీ చచ్చిపోయినా కూడా కొరుకుతుంటారు కదా.
రియల్ మీనింగ్ అది కాదు. జాంబీస్ అంటే మనుషులు కూడా పీక్కు తింటాడు.
కాదు కాదు,
జాంబీస్ కి హృదయం ఉండదు.
తింటా ఉంటాడు చనిపోయిన.
మీ దగ్గర ఎవరికైనా హృదయం ఉంటే నాకు ఇచ్చేయండి.
అంటే నువ్వు హార్ట్లెస్సా? నువ్వు హార్ట్లెస్సా?
అందుకే ఇగో ఇక్కడ వీళ్ళు హార్ట్స్ తెలుసుకోవడానికి వచ్చిన.
బా
పడేసావే పిల్ల పడేసావే.
నా వీళ్ళ గురించి తక్కువ అంచనా వస్తున్నాయి. వీళ్ళు కిలాడీలు.
వీళ్ళు కూడా జాంబీలా?
వాళ్ళు జాంబీలకే డాడీలు.
ఇప్పుడు కళ్ళజోడు తీసి
జాంబీసా?
మమ్మీలా?
వేరే వాడికి మమ్మీలా ఉన్నావు నిజమే.
అవును మరి.
తేల్ని కన్న తల్లి.
పండు వాళ్ళకి లారీ రాసుకుంటుందా?
ఇవన్నీ వద్దు, నిజం చెప్తాను. మొన్నటి దాకా మీరు బ్యూటిఫుల్ అనుకున్నారు, కాజల్ తర్వాత మీరు తెలుసా?
అన్నా
మా తర్వాత టైం వచ్చింది.
కాజలంట లైట్ తీసుకో.
నువ్వు నా కూతురు లెక్కుంటావు.
మమ్మీ మరి నిజమా మమ్మీ?
రూత్లెస్ ఫెలోస్, మనం ఏం కోసం టెంపుల్ కోసం.
టెంపుల్ కి వచ్చాం, దేవుడు మొక్కుకోవాలి.
చెప్పు చేయండి.
మన ఫోన్ నత్తిగా, మన నత్తిగా మాట్లాడతాడు.
ఒకసారి మైక్ ఇవ్వు. ఒక్కసారి ఇవ్వు.
ఏంది? మాట్లాడు.
సో గాయ్స్, నేను కొత్త చెప్పులు కొన్నా, హీల్స్, అందుకే ఇలా అంతా హైట్ ఉన్నా. ఇప్పుడు మాట్లాడు.
ప్లీజ్. నా గురించి ఎవరు మొక్కర్లే మీ మొహాలు, కానీ అదే ఎవరు?
గుడికి వీడితో రావద్దని కోరుకుంటారు.
వేరే వాడితో రావాలని కోరుకుంటారు.
పెళ్ళా?
ఆ జిందగీలో
లవ్వా పెళ్ళా? నువ్వే నీకు తిండిపోతాడు నీలాగా ఇట్లా షాప్ పెట్టుకొని ఉండేటోడు కావాలి.
దానికి కూడా ఉంటాయి, చెప్పుకో నాకు.
చెప్పు నాన్న.
నేను అలిగితే బుజ్జగించాలి.
ఏంది అలిగితే బుజ్జగించాలా? దా దా దా, దా ఇంకా చెప్పు.
గుడి కాబట్టి వదిలేసిన, బయట అయితే వేరే వేరే మాటలు వస్తుండే.
వద్దు వద్దులే. చెప్పు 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 చెప్పు.
అట్లా నా ఫ్యామిలీనే చూసుకోవాలి, నాకన్నా మంచిగా నా ఫ్యామిలీనే చూసుకోవాలి. That's all.
Rajan, ఇది మట్టికి చాలా
వాడే ఏ, జరుగు. కావేరి ఫైర్ లో ఉంది, చెప్పు మాట్లాడు.
ఆగరా.
అన్న నేను చాలా టెంపుల్ దగ్గర ఉన్నా కాబట్టి గలీజ్ మాటలు మాట్లాడినా అసలు రాజన్ తర్వాత పెట్టుకుంటారు
అరే గవర్నమెంట్ ఎంప్లాయ్ మమ్మీ డాడీ మంచిగా చూసుకుంటారు. పైసా
అట్లా రే
పైసాకే
పైసా మ్యాటర్ కాదు, అర్థమవుతుందా?
గవర్నమెంట్
బ్యూటిఫుల్ హార్ట్ is important.
ఎట్లాంటి వాడు కావాలో చెప్పు ఫస్ట్.
ఓ ఇదేంటి?
సరే, హైట్ కోసమా?
హైట్ కోసం కాదు, మంచి స్ట్రెంత్ ఉండాలి.
అనే వీళ్ళకన్నా నువ్వే గట్టిదానివే.
వీళ్ళందరూ నా దగ్గర
గట్టి కాదు.
ఆ టెంపుల్
క్షమించు, వీలైతే
శిక్షించాలా?
అంతేగాని శిక్షణ అయితే ఇయ్యకు.
సరే, మొత్తానికి మంచి అబ్బాయి రావాలి.
మంచి అబ్బాయి రావాలి, నాకన్నా నా ఫ్యామిలీని మంచిగా.
Government employees.
అరే ఎందుకు రాదు? గలీజ్ మాటలు రా నీకు.
హలో, నేను మంచి అబ్బాయిని మాట్లాడుతున్నా.
మరి మంచోళ్ళు కాలం.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్ గోవిందా.
ఇక్కడ ఎవరైనా నా కోసం వెయిట్ చేస్తారా? గాడ్ అదే వెయిట్ చేస్తున్నా.
స్టార్ట్ చేస్తున్నా.
మీరేనా ఇందాక మంచి అబ్బాయి కావాలన్నారు? హాయ్
హాయ్ రే హాయ్ జాం పండు రోయ్ కళ్ళ.
గవర్నమెంట్ జాబా?
ఇత్తనమే వేయడు, అప్పుడే మొలకెత్తుతున్నాయి.
గవర్నమెంట్ జాబ్ కాదు, గవర్నమెంటే మంది.
అంతేనా?
అంతే మళ్ళా ఇగో కాదు.
డీలింగ్
అరే ఇప్పుడే మంచోడు కావాలని వెళ్ళిపోతున్నావు.
నీ ఎంత మంచి అంటే ఇంత మంచి వద్దా?
నాకన్నా మంచోడు కావాలా? ఒక్క నిమిషం. హలో, అతి మంచోడిని వచ్చినా?
అతి మంచోడు. పోనీలే కావేరి పాపం వద్దులే, మళ్ళా పక్కన మీ ఫ్రెండ్ ఫీల్ అవుతుంది మళ్ళా.
ఏ ఎందుకు ఫీల్ అయింది?
చిచి చిచి ఎందుకంటున్నావు?
మంచిది. అది విశాల హృదయం దాన్ని.
అంతేనా?
అవును, క్రికెట్ ప్లేయర్.
ఆటగత్తే.
గ్రౌండ్ లో ఆడినప్పుడల్లా నేను కమ్మన్ కమ్మన్ అని ఎంకరేజ్.
ఆటగత్తే ఆటగత్తే. లేడీ
అంటే ఏంటి ఆటగడ్డ అంటే నాకు మీనింగ్ తెలియదు, చిన్న పిల్ల.
బుడ్డి బుడ్డి నాన్ వేసిన.
బుడ్డి నాన్ వేసిన.
What is meaning of cricket? Cricket is bat ball do balls.
అరే నువ్వేంట్రా ఏమేమో బ్యాచ్లు పెట్టించుకుంటావు?
పింపుల్స్.
సో గాయ్స్ ఇవన్నీ వద్దు కానీ మనం వెళ్ళిపోదాం. మేము వెళ్తాం. సో బేసిక్గా పండు కార్లో కూర్చుంటది డైసీ వాళ్ళ దగ్గర.
మధుకి షర్ట్ కి మొత్తం లిప్స్టిక్ లాగా అనిపిస్తుంది నాకు.
అరే నువ్వు గుడికి
కావాలి ఆట మన ఆట గ్రౌండ్ ఏడుంటే ఆట.
ఏంది కానీ నిజం చెప్పాలా, మధు చూస్తే బాధ అవుతుంది. నేను ఎట్లా పండు దగ్గర బాగా బాధతో ఉంటాను, మధు కూడా కోమలి దగ్గర బాధగా ఉంటాడు.
ఎందుకు బ్రో మన గురించి చెప్పుకోవడం?
నిజంగా లవ్ చేసిన వాళ్ళు ప్రతి మొగోడు ఇంతే బాయ్.
సొల్లు.
ఏమన్నా
సొల్లు ఇవన్నీ
పెట్టుకొని మేనేజ్ చేయి.
రౌడీ ఇది మన వైజాగ్.
పెట్టుకో బేబీ.
నేను ఓకే.
ఆవు దూడదని నమ్మచ్చు కానీ ఆడదాన్ని నమ్మకూడదు.
ఎందుకు
ఆడదని ఎందుకనాలి? ఆడదే ఉంటారు, మొగుడు ఉన్నాడు, అర్థమైందా?
అంతే.
వాళ్ళ దగ్గర కూడా వేసి వచ్చిన తర్వాత నీ దగ్గరికి వచ్చిండు.
అదే సరే ఇవన్నీ వద్దు గాయ్స్, గుడికైతే వెళ్ళిపోదాం. వచ్చేసి వచ్చేసి కుమార్ వెళ్ళిపోదాం మనం. టికెట్లు తీసేసుకున్నాం దాన్ని.
అక్కడ కడుక్కోవాలి, అక్కడ కాళ్ళు
ఈడ కడుక్కోవాలి. స్పెస్ తీస్తా గాయ్స్, ఎందుకంటే గ్లామర్ మరీ అందంగా ఉంటే అందరూ నా మీద వాళ్తారు. ఏ ఏ సామి, ఎట్లా సామి నువ్వు ఎట్లా అయితే రాత కాదు, నువ్వు మరీ డేంజర్ అయిపోతున్నావు. కష్టం. నేను అమ్మేస్తుంది హైదరాబాద్, నన్ను కూడా అమ్మేస్తుంది.
ఈ పిల్లన్నీ కొనుక్కుంటారు, ఈ పిల్లల్ని ఈ పిల్లల్ని కొనుక్కుంటారు డబ్బులు.
Stop. Rewind and take.
So guys చూసిర్రా, పబ్లిక్ చాలా మంది అయితే వచ్చిర్రు. సో నిజంగా చెప్తున్నా, లైక్ నేను కూడా ఎక్కడి నుంచో వద్దాం వద్దాం అనే ఉద్దేశంతో ఉన్నా, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రాలేకపోయినా. సో ఈరోజు అయితే టైం దొరికింది కాబట్టి వచ్చేసినాం. సో దేవుడి దయ వల్ల మాది ఏదైతే team public ఉందో అది ఇంకా పెద్దగా కావాలని చెప్పి కోరుకుంటున్నా. సో గాయ్స్ చూసారు కదా గుడికైతే
హ్యూమిలేట్ చేయాల్సిన అవసరం లేదు.
ఏ మామా?
నాకన్నా హైట్
మామా,
ఇట్లా వంగి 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 ఉంటుంది ఇట్లా.
మామ చూస్తే నీకు ఏం గుర్తొస్తుంది చెప్పు?
నువ్వు కొంచెం
అది కాదు, తాగుదాం.
చెప్పు.
మామ తాగుదాం.
తాగుదాం తాగుదాం తాగుదాం.
ఊగుదాం, మందు తాగుదాం, ఊగుదాం.
కానీ ఇటు డైరెక్ట్ గోవా పోదాంపా. డైరెక్ట్ గోవా, గోవానే.
మంచిగా పడిందా?
డైరెక్ట్ ఎటు ఇటు గోవా గోవా గోవా
పోదామా ఇప్పుడు గోవా?
అన్నా, గోవా కన్నా బెస్ట్ ప్లేస్ కాకపోతే ఆ వీడియో ఫైర్ గర్ల్స్ పడుతుంది. చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగుతూ చికెన్ తింటే ఎట్లుంటుంది తెలుసా?
చెట్టు కింద కళ్ళు తాగుదాం ఇప్పుడు, పద.
తాగుదాం.
లేట్ లేట్ వద్దు ఇక.
సరే గాయ్స్, సో వీడియో మాత్రం నచ్చితే like, share and subscribe to Mr Ajay official.